హలో అండి, welcome back to our channel Mamatha academy. మన ఈరోజు టాపిక్ వచ్చేసి విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే చాప్టర్ అనే ఒక పేపర్ ఉంది కదా మనకి డిఎస్సిలో. ఆ పిఐఈలోని ఫస్ట్ యూనిట్లో కొన్ని బిట్స్ అయితే చూద్దాం. విద్య అనే పదానికి మూల భాష పదం ఏదని అడిగారు. పాళీ, సంస్కృతం, తెలుగు, ద్రావిడ. మనకి విద్య అనే పదానికి మూల భాషా పదం వచ్చేసి ఇది సంస్కృత భాషా పదానికి సంస్కృత భాషా పదం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ బిట్, విద్య అనే పదానికి మూల పదం. పైన అడిగిన క్వశ్చన్కి దీనికి కన్ఫ్యూజ్ కావద్దు, సేమ్ ఉన్నాయి కదా అని. విద్య అనే పదానికి మూల భాషా పదం లాంగ్వేజ్ గురించి అడిగారనమాట. ఓకేనా? అది సంస్కృతం, సాంస్క్రిట్. మనకి ఇక్కడ విద్య అనే పదానికి మూల పదం అని అడిగారు. సో విధ, విద్య, విద్, విదే. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి విద్. విద్య అనే దానికి మూల పదం, విద్య అనే పదానికి మూల పదం వచ్చేసి విద్ అనే సంస్కృత పదం. ఓకేనా? నెక్స్ట్, విద్ అనగా అంటే తెలుసుకోవడం, వృద్ధిలోకి రావడం, మెరుగుపరచడం, పైవన్నయు. విద్ అనగా వచ్చేసి మనకి టు నో, తెలుసుకోవడం. మనకి మెటీరియల్లో రెండు ఉన్నాయి, తెలుసుకోవడం బ్రాకెట్లో టు నో అని కూడా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఫస్ట్ ఆప్షన్ అనమాట. మన ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి ఎడ్యుకేషన్ అనేది ఏ భాషా పదం అని అడిగారు. ఎడ్యుకేషన్ వచ్చేసి మనకి ఆంగ్ల భాషా పదం, ఇంగ్లీష్ వర్డ్ అనమాట. ఓకేనా? And the next question is education అనే ఆంగ్ల పదానికి మూల పదం ఏది అని అడిగారు. Educere, education, educare, both A and C. ఓకేనా? వన్ అండ్ త్రీ ఆప్షన్స్ అనుకోవచ్చు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదానికి మూల పదం ఎడ్యుసర్ అండ్ ఎడ్యుకేర్, అంటే option four is the right answer. ఓకేనా? వన్ అండ్ త్రీ రెండు ఆప్షన్స్ కూడా వస్తాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్యుకేషన్ అనగా లాటిన్ భాషలో అర్థం ఏమిటి అని అడిగారు. ఎడ్యుకేషన్ అంటే వృద్ధిలోకి తేవడం, దారి చూపడం, ముందుకు చూపడం. ఓకేనా? ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి పై వన్ you. మనకి ఎడ్యుకేషన్ అనే లాటిన్ లాటిన్ భాషా పదానికి అర్థం వచ్చేసి సారీ ఎడ్యుకేషన్ అనగా లాటిన్ భాషలో అర్థం వచ్చేసి వృద్ధిలోకి రావడం, వృద్ధిలోకి తీసుకురావడం. ఓకేనా? First option. Next, మనిషిని ఇక్కడ నుంచి మనకి నిర్వచనాల నుంచి బిట్స్ ఇవ్వడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్ నుంచి నిర్వచనాలు అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నిర్వచనాల నుంచి ఒక క్వశ్చన్ అయితే ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. ఫస్ట్ క్వశ్చన్ నిర్వచనాల నుంచి ఫస్ట్ క్వశ్చన్ ఇది మనకి కంటిన్యూస్గా సెవెంత్ క్వశ్చన్ అనమాట. మనిషిని నిస్వార్థంగా, నిస్వార్థిగా అంటే స్వార్థపూరితంగా లేకుండా, ఓకేనా, తయారు చేయడమే విద్య అని పేర్కొన్నది ఎవరు? ఉపనిషత్తుల, గాంధీ గారా, ఋగ్వేదమా, భగవద్గీతనా?
ఓకేనా? మనిషిని నిస్వార్థిగా అంటే స్వార్థం లేకుండా తయారు చేయడమే విద్య అని అన్నది ఎవరు అంటే మనకి ఋగ్వేదం ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఋగ్వేదంలో విద్యను ఈ విధంగా నిర్వచించడం జరిగిందన్నమాట. And the next question is విద్య అనగా మోక్షానికి దారి చూపడం అని తెలిపింది ఎవరు? ఓకేనా? విద్య అనగా మోక్షానికి దారి చూపడమే విద్య అని ఒకరు నిర్వచనం ఇచ్చా ఒకరు నిర్వచనం ఇచ్చారు. అది ఎవరు అని అడిగారు. శంకరాచార్యులు గారా, ఋగ్వేదమా, ఉపనిషత్తుల, భగవద్గీతనా? మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి అంటే విద్య అనేది మోక్షానికి దారి చూపడమే విద్య అని పేర్కొన్నది ఎవరు అంటే ఉపనిషత్తులు. మోక్షం అంటే ఉపనిషత్తులు అనే వర్డ్ కీవర్డ్ గుర్తుంచుకోండి. ఓకేనా? And the next question is and the next question is ఆత్మను సాక్షాత్కరించడమే విద్య అని చెప్పినది ఎవరు? ఓకేనా? గౌతమ బుద్ధుడు, గాంధీ, అరవిందుడు, శంకరాచార్యులు. ఓకేనా? రైట్ ఆన్సర్ is Gautama బుద్ధుడు. ఓకేనా? బుద్ధుడు అనేది sorry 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 for the mistake, శంకరాచార్యులు గారండి. ఓకేనా? శంకరాచార్యులు ఆత్మ ఆత్మ అని రాగానే మీరు శంకరాచార్యులు అని గుర్తుంచుకోండి. ఓకేనా? And the next question is విద్య నేర్ విద్య నిర్వచనాన్ని విద్య నిర్వచనాన్ని వాస్తవిక దృష్టిలో నిర్వచించింది ఎవరు? ఓకేనా? విద్య అనే నిర్వచనాన్ని వాస్తవిక దృష్టిలో నిర్వచించింది ఎవరు అని క్వశ్చన్ అడగడం జరిగింది. బుద్ధుడు, గాంధీ, అరవిందుడు, వివేకానందుడు. ఓకేనా? రైట్ ఆన్సర్ ఏదో మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చెప్పే లోపలను. ఓకేనా? గౌతమ బుద్ధుడు. Option A is the right answer. ఆత్మ జ్ఞానమే విద్య అని, అది మానవుని ప్రయోజనకారుణ్ణి చేస్తుంది అని పేర్కొన్నది ఎవరు? ఉపనిషత్తుల, బౌద్ధ సిద్ధాంతమా, భగవద్గీతన, యజ్ఞవల్కుడ? రైట్ ఆన్సర్ వచ్చేసి భగవద్గీత. భగవద్గీత అనేది ఆత్మజ్ఞానమే విద్య, అది మానవుని ప్రయోజనకారుణ్ణి చేస్తుంది అని పేర్కొనడం జరిగిందన్నమాట. ఓకేనా? And the next question is మనిషిని శీలవంతునిగా తయారు చేయడమే మనిషిని శీలవంతునిగా తయారు చేయడమే విద్య అని చెప్పినది ఎవరు? అరవిందుడు, దయానందుడు, యజ్ఞవల్కుడు, వివేకానందుడు. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి యజ్ఞవల్కుడు. నేను ఆన్సర్స్ చెప్పే లోపల మీరు కూడా ఒకసారి ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి నేను చెప్పకముందే.
వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించేదే విద్య అని అన్నది ఎవరు? జిడ్డు కృష్ణమూర్తి, అరవిందుడు, గాంధీ, రూసో. రైట్ ఆన్సర్ వచ్చేసి జిడ్డు కృష్ణమూర్తి గారు ఇలా అనడం జరిగింది, వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించేదే విద్య అని. ఓకేనా? And our next question is, ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది, దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని పేర్కొన్నది ఎవరు? ఓకేనా? వివేకానందుడు, రాధాకృష్ణన్, గాంధీ, ప్లేటో గారు. మనకి దైవత్వం అనే ఒక వర్డ్ ఉందా అంటే ఒక ఒక్క కీవర్డ్ పట్టుకొని వివేకానందుడు అని ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఓకేనా? దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని అన్నది మనకి వివేకానందుడు. ఓకేనా? And the next question is, sorry అండి, వివేకానందుడు కాదు మనకి ఇది Radhakrishnan Radhakrishnan sorry for the mistake. Option B is the right answer. విద్య మా ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది, దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని అన్నది మనకి రాధాకృష్ణన్ గారు. ఓకేనా? దైవత్వం అంటే మనకి కృష్ణుడు గుర్తుంచుకోండి, రాధాకృష్ణన్ ఆ కృష్ణన్ అనే కీవర్డ్ గుర్తుంచుకోండి. ఓకేనా? ఇలా అనమాట. Sorry for the mistake. And the next question is, మనిషిలోని శారీరక మరియు మానసిక మరియు ఆధ్యాత్మిక అంశాలను బహిర్గతం చేయడమే విద్య అని పేర్కొన్నది ఎవరు?
పదిహేనవది. మనిషిలోని శారీరక, మానసిక.
అరిస్టాటిల్, సోక్రటీస్, గాంధీ, ప్లేటో. ఓకేనా? మనిషిలోని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అంశాలను బహిర్గతం చేయడమే విద్య అని పేర్కొన్నది ఎవరు అంటే ఒకసారి గెస్ట్ చేయండి, మీరు ఆన్సర్ చెప్తారేమో చూద్దాం. ఓకేనా? గాంధీ గారు. ఓకేనా? గాంధీ గారు is the right answer. ఇవండి మన ఈరోజు ఫిఫ్టీన్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకా నేను ఎక్కువ బిట్స్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.